నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. మిత్రులారా, దో దోనన్ రాజు గారు అంటే తెలియని వారు ఉంటారా విశాఖ జిల్లాలో? ఆయన కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవ చేశారు. అలాంటి వ్యక్తి వెనకాల ఒక వ్యక్తి జగదంబ సెంటర్లో బ్యాట్లకి వైర్లు అల్లేవాడు, షటిల్ బ్యాట్లకి. ఆయన హఠాత్తుగా దయానంద సరస్వతి శారదాపీఠం అధినేతగా శారదాపీఠానికి విశాఖపట్నం శారదాపీఠం అధినేతగా అనౌన్స్ చేసుకున్నాడు. ఎలా అయిందో తెలీదు. అప్పటి నుండి దోనన్ రాజు గారి వెనకాల తిరిగాడు. అయ్యా నాకు రుషికొండ ఇవ్వండి. అదే టైంలో రుషికొండ పైన హరిత రిసార్ట్స్ వేస్తున్నారు. అది దానిపైన కన్ను వేశాడు మన స్వరూపానంద స్వామీజీ. శారదాపీఠం, శారదా అంటే స్వయాన బ్రహ్మంగారి భార్య సరస్వతీదేవి. అంటే సరస్వతీదేవి అంటే చదువుల తల్లి. ఆ పేరు పెట్టుకొని ఈయన వచ్చాడు. ఈయన హిందూ ధర్మాన్ని ప్రచారకుడుగా ప్రపంచానికి పరిచయం చేసుకున్నాడు. ఇదంతా బాగానే ఉంది. మరి తెలంగాణలో కేసీఆర్ గెలుస్తాడని చెప్పి కేసీఆర్కి పూజలు చేశావు, అవి చేశావు, ఇవి చేశావు, కేసీఆర్ నిన్ను గౌరవించాడు, సత్కరించాడు. కొన్ని ఎకరాలు రూపాయి రెండు రూపాయలకి కొట్టేశారు. అది అక్కడ ఉంచండి. సరే, ఇదంతా బాగానే ఉంది. జగను, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అసలు ఏ మతానికి చెందినవాడు? శారదాపీఠం ఏ మతానికి చెందింది? మీ అందరికీ తెలిసే ఉంటది. జగను ఒక క్రైస్తవ మతానికి చెందినవాడు, శారదాపీఠం హిందూ మతానికి చెందింది. వీళ్ళిద్దరి మధ్య సంయుక్తి ఎలా జరిగింది?
రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వీళ్ళిద్దరూ కూడా నిన్ను నేను పునీతుల్ని చేస్తా అని ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు జగన్ని తీసుకెళ్లి గంగలో ముంచాడా, గోదావరిలో ముంచాడా, లేకపోతే తను రోజు ఉచ్చపోసే ఉచ్చ గుంటలో ముంచాడా, లేకపోతే జగన్ పోసుకునే ఉచ్చగుంటలో ముంచాడా, ఎక్కడ ముంచాడా అనేది పక్కన పెట్టేయండి, మనకు సంబంధం లేదు. దా ఆయన్ని క్రైస్తవుల్లో ఒక రకమైన బాప్టిజం తీసుకోవాలంటే ఒక సిస్టమ్ ఉంటుంది. ఆ ఒక నదిలో నది ఒడ్డుకు తీసుకెళ్లి ఆ నదిలో ముంచి కొన్ని నీళ్లు తీసి ఆయన పైన జల్లి ఆ ప్రభు స్తోత్రమో ఏదో చెప్పి, నువ్వు ఈ రోజు నుండి బిడ్డ, నువ్వు ఈ రోజు నుండి నీ పవిత్ర ఆత్మవు, నీవు ప్రభువు అంకితం అయిపోయినావు కాబట్టి ఈ వాళ్ళ నుండి అన్య మతస్థులను ఎవరిని ప్రే ప్రేరేపణ చేయవు. ఈ రోజు నుండి నేటి నేను ప్రభువువు మాత్రమే ప్రార్థన చేస్తున్నావు. స్తోత్రము స్తోత్రము తండ్రి, హల్లెలూయా స్తోత్రము, పరలోక రక్షకుడిని కరుణించి కాపాడుగాక అని ఆశీర్వదిస్తాడు ఫాదర్. ఇదంతా నిజమే, అది కూడా నిజమే. ఏ మతానికి ఉన్న కట్టుబాటు ఆ మతానికి ఉంటది. కానీ హిందూ ధర్మశాస్త్రం అలా కాదు. ఎవరు వచ్చినా ఆహ్వానిస్తాదంట అది. ఏ మత వ్యక్తులు వచ్చినా ఆహ్వానిస్తాదంటది. అంతుట్లో స్వయంగా వచ్చి చేశారు. ఈ ఎపిసోడ్ పక్కన పెడదాం. ఎప్పటి నుండో శారదాపీఠ పీఠం అధినేత ఆయన, ఆయన పేరు చెప్పుకున్నాం ఇప్పుడు చాలాసార్లు, మళ్ళా చెప్తున్నా. శారదాపీఠం అధినేత స్వామి, ఆయన పేరు మళ్ళీ మళ్ళీ స్వామి అన్నారు కూడా చాలా అసహ్యం. దయానంద సరస్వతి స్వామీజీ అని ఈ పేరుకి కళంకం తెచ్చిన వ్యక్తి, హిందుత్వానికి కళంకం తీసుకొచ్చిన వ్యక్తి ఈ వ్యక్తి అని చెప్పుకోవాలి. అక్కడ ఏం జరిగిందో తెలీదు. ఒక ఫైన్ డే జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి, దయానంద సరస్వతి ఇద్దరు కూడా నీ పేరు మీద పూజలు చేస్తున్నాం అది ఇదని నీ ఆశ్రమానికి వెళ్ళాడంట. ఈయన వెళ్ళడంతో అక్కడ పూజలు చేసి, ఎందుకు దీని మీద రుషికొండ మీద ఆయనకి కన్ను దయానంద సరస్వతికి అక్కడ అపారమైన, అపారం అంటే అపారమైన సంపదలున్నాయని తెలుసు. అది ఏ కారణం? మరి దాన్ని కొల్లగొట్టడానికి పురావస్తు శాఖ వారు గాని, ప్రభుత్వం గాని, పోలీసులు గాని ఎవ్వరు కూడా ఒప్పుకోరు. అలాంటి పరిస్థితుల్లో దానికి చుట్టేపుల హర్తీ రిసార్ట్స్ ని పడేసి పది ఎకరాలు గవర్నమెంట్ నుండి పర్మిషన్ తీసుకొచ్చి పదకొండు ఎకరాల్లో కట్టారు. అప్పుడు అందరూ కూడా గొడవ చేశారు. ఎవరిని క్షమించాలి, ఒక మిలిటరీ కంటెంట్ ఏరియాలోకి, ఆయుధాలు ఉన్న ఏరియాలోకి ఎవరిని కూడా ఎలో చేయరు. ప్రొహిబిటెడ్ ఏరియా అనే తరహాలో ప్రొహిబిటెడ్ ఏరియా కింద చేసేశారు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఆయన అనుచరులు రోజా వీళ్ళందరూ కూడా దాన్ని ఒక పవిత్రమైన పుణ్యకార్యం, ఆ కార్యానికి వీళ్ళు కంకణం కట్టారు. కంకణం కట్టి అందులో ఉన్న విలువైన సంపదలను దోచుకెళ్లారు. అక్కడ ఏడు భవనాలు కట్టారు. ముఖ్యంగా విజయనగరం వన్ టూ త్రీ అనేవి ప్రధానమైన స్థానాలంట. ఈ స్థానాల్లోనే నిధి నిక్షేపాలు ఉన్నాయి. ఇప్పటికీ కూడా కొన్ని నిధులు ఉన్నాయి, నిక్షేపాలు. జగన్మోహన్ రెడ్డి తరలించుకోవడానికి కుదరక సీఎం ఇంకా కొన్ని అక్కడే దాచాడు అని అన్నట్టుగా రహస్యాలు ఉన్నాయి. ఇప్పటికే చాలా మంది రాజకీయ విశ్లేషకులే కాకుండా సీనియర్ జర్నలిస్టులు కూడా ఈ విషయాన్ని బయట పెట్టలేక పెట్టారు. ధైర్యం చాలట్లేదు ఎవరికి ఈ విషయం బయట పెట్టడానికి. అక్కడ అపారమైన సంపదలు కొట్టేశారు. అందుకనే ఆ ప్రదేశాన్ని చాలా విలువైన, చాలా అంటే చాలా విలువైన ప్లేస్గా దాన్ని ఉంచారు. ఎందుకంటే ఒక రాజుకి కిరీటం ఎంత ముఖ్యమో, కత్తి తన అంబల పొదులో ఉన్న కత్తి ఎంత ముఖ్యమో, అక్కడ నిధి వచ్చిన ఆ ప్రదేశం అంత గొప్పది అని భావించారు వీళ్ళిద్దరు. మరి ఎక్కడ చెడిపోయిందో తెలియదు కానీ రెండు వేల ఇరవై నా ఇరవై ఇరవై నాలుగుకి దయానంద సరస్వతి పక్కకెళ్ళిపోయాడు. దానికి ముందు జరిగిన సన్నివేశాలున్నాయి.
సింహాచలం చందనోత్సవానికి వెళ్ళారు స్వామి. వెళ్ళి ఫైర్ అయిపోయారు. ఎవరిక్కడ మెయింటెనెన్స్ చేసింది, ఏంటి ఈ మెయింటెనెన్స్ బాగోలేదు, ఏంటి ఇక్కడ పద్ధతులు బాగోలేదు అన్నారు. అధికారులు వెంటనే జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి నుండి సీఎం కదా, సీఎం గారి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఆ ఫోన్ తీసుకొని మాట్లాడాడు. ఇదంతా రహస్యం, ఏం జరిగింది, ఏం మాట్లాడాడో తెలీదు, ఆయన ఏ విధంగా సన్మానించాడో, ఏ విధంగా బూతులు పంచాంగం పెట్టాడో తెలీదు. అదంతా పక్కన పెట్టేయండి. సెకండ్స్ లో బయటకు వచ్చి నేను అలాగ అనలేదు, సభాముఖంగా నమస్కారం, నేను అలాగ అనలేదు, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా ఏర్పాట్లు చేశారు, కానీ నేనేదో ఆవేశంలో ఏదో మాట్లాడాను అని చెప్పి చెప్పాడంట సార్ దయానంద సరస్వతి. అసలు దయానంద సరస్వతికి జగన్మోహన్ రెడ్డికి ఏం జరిగింది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. ఈ విషయం ఎప్పటికూ బయటకు వస్తుందో తెలియదు, ఇప్పుడు దాకా బయటకు మాత్రం రావటలేదు. అసలు దయానంద సరస్వతి శారదాపీఠం అధ్యక్షుడు, ఆయన ఆధ్వర్యంలో నడుపుతున్న ఆయన హిందూ ధర్మ స్థాపకుడా లేక రాజకీయ నాయకుడా, భూములు కట్టబెట్టుకోవడానికి పెట్టాడా అనేది మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. మోదీ ఎందుకు పట్టించుకుంటలేదు ఈయన పైన? మోదీ ఎప్పుడు చర్య తీసుకుంటారు? హిందుత్వం హిందుత్వం అంటున్న మోడీ ఈయన పైన ఎప్పుడు చర్య తీసుకుంటారో మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you one and all. ఇది మీ ఛానల్, మీ ఆశీర్వాదంతోనే ఈ ఛానల్ నడుస్తుంది. Thank you.